V S ninety nine news కి స్వాగతం. హైదరాబాద్ తరచూ వివాదంలోకి ఎక్కుతున్న ఆ కార్పొరేటర్ గతంలో ఆస్తి డబ్బుల విషయంలో కిడ్నాప్ కు పాల్పడి అరెస్ట్ అయి జైలుకు వెళ్లొచ్చిన మారని తీరు. డబ్బుల విషయంలో ఒక నిరుపేద వ్యక్తిని బెదిరింపులకు పాల్పడిన అతడి అనుచరులు భయాందోళనకు గురై బలవన్మరణానికి పాల్పడిన Balavardhan Reddy Gaddannaram division B J P corporator Prema Maheshwar Reddy వేధింపులు తాళలేక సూసైడ్ నోట్ రాసి ఇంట్లో బలవన్మరణానికి పాల్పడిన బాలవర్ధన్ రెడ్డి రాజకీయం కోసం తన జీవితాన్ని బలిపశువు చేశారని, నాపై రేప్ కేసు పెట్టేశారని పలుమార్లు బెదిరింపులకు దిగారని సూసైడ్ నోట్ లో బాలవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ప్రేమ్ మహేశ్వర్ రెడ్డికి డబ్బు, రాజకీయం అండ ఉందని, నన్ను ఎంతగా హింసించినా మర్చిపోకండి అంటూ తన సూసైడ్ నోట్ లో పేర్కొన్నారు. ఓ కారు కొనుగోలు కోసం బాలవర్ధన్ రెడ్డి భాగ్య అనే మహిళ రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇవ్వగా అతను మరో చోట కారు కోసం ఆ డబ్బులు కట్టాడు.
రిపోర్టర్లు అట్లా రిపోర్టర్లకు మేము ఇట్లా ఇష్యూ జరిగింది కదా. వాస్తవానికి ఆమె నెంబర్ ఉంది, ఆ అయితే ఫోన్ ఎత్తట్లేదు, ఊరికి తీసుకొని పోయినారు. అట్లా అని చెప్పి మనుషులు.